హరి ఓం. జై శ్రీరామ్. గురువు ఓ మారు అలా కూర్చొని చూస్తూ ఉంటే ఒక వృద్ధ స్త్రీ అక్కడికి వచ్చింది. అమ్మ, మీరు ఎందుకు వచ్చారు, ఏం కావాలని అడిగారు. ఆమె అప్పుడు ఒక మాట అన్నది, మీరు ఏదో జ్ఞానబోధ చేస్తున్నారంట, దాన్ని విందామని వచ్చాను. అయితే నా సమస్య ఒకటి ఉంది, ముందు దాన్ని చెప్పేసేసి తప్పకుండా చెప్పండి, మీ సమస్య ఏమిటో చెప్పండి. ఏది ధర్మం? ధర్మం అనేది దేనిని ధర్మం అంటారు? జ్ఞానం ఉంటే అన్నీ సంపాదించుకోవచ్చా అని అడిగి మనం చాలా ప్రశ్నలు వేస్తున్నావు. మొదటి ప్రశ్న, నీకు ధర్మం అంటే ఏమో తెలియాలి. నిన్ను చూస్తే నీవు అధిక మంది సంతానం కలిగిన దానిగా ఉన్నావు, అవునా? అవును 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 స్వామి అని. నీ సంతానమంతా కూడా ఇప్పుడు వాళ్ళు మంచి మంచి వ్యాపారాలు అందులో స్థిరపడిపోయి వారి వారి సంసారాలు ఎక్కడో దూరంగా ఉంటున్నారు. మీరు భర్త పోయిన తర్వాత మీరు ఒకరే ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు, అంతేనా? అంతే. అంటే మీరు సంసారంలో ఉన్నంతకాలం మీకు ధర్మం గుర్తుకు రాలేదు. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు పట్టించుకుపోయేసరికి ధర్మమా కాదా అనేది మీ సందేహం. ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని ధర్మం అని ఎవరు అనరు. ఎందుకంటే తల్లిదండ్రులు చిన్నప్పుడు పిల్లల్ని బాగా పెంచుతారు, తల్లి ఎంతో ప్రేమతో పెంచుతుంది. ఆ తల్లి ప్రేమ ఎంత గొప్పది అంటే అది వర్ణించే వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళిపోయారనే బాధ నీది. ఇది ధర్మమా అధర్మమా? ఒక నలుగురు నలుగురు సంతానం అనుకో. ఈ నలుగురు సంతానంలో వాళ్ళు నీ దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటారు. ఈ విధానం వల్ల నీకు ఆనందం కలుగుతుంది. అప్పుడు నీకు ధర్మము అనిపిస్తుంది. అబ్బా, నన్ను చూడొచ్చారు, ఎంత ఆనందంగా ఉంది అంటే వారి వారి పనులు వాళ్ళకు ఉంటాయి. వారి కుటుంబం ఏర్పడినాక కుటుంబ పోషణ, వాళ్ళ యొక్క సంసారం, దానికి సంబంధించిన ధర్మాలు అవి వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. నీ వృద్ధురాలివి, నిన్ను కూడా చూడాల్సిన సౌకర్యాలు ఏర్పరచాలి ఏర్పరిచారు కూడా. ఎప్పుడు నీ దగ్గరే ఉండాలి అని అంటే అది ఎలా కుదురుతుందమ్మా? నీవు అందరూ నీ నా దగ్గరే ఉండాలి అంటే నువ్వు నలుగురు పిల్లల దగ్గరికి ఒకేసారి ఉండలేవు కదా. వాళ్ళు వివాహం అయిపోయింది, వాళ్ళు జీవితం వేరు వేరుగా ఉన్నారు. నీవు ఎవరి దగ్గరికి ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి ఉండాలి. నీవు అలా వెళ్ళవు. ఎందుకంటే ఇక్కడ నీకు భర్త ఇచ్చినటువంటి ఒక గృహం ఉంది. ఆ గృహమే నీకు ప్రాణం. ఆ గృహాన్ని నీవు వదిలిపెట్టడం నీకు ఇష్టం లేదు. వాళ్ళు నీ దగ్గరికి వచ్చి ఉండే స్థితి వాళ్ళకి లేదు. ఎందుకు? వాళ్ళు విధి నిర్వహణలో, వాళ్ళ సంసార కుటుంబ పోషణలో అనేక రకాలైన వ్యాపారాలు, వృత్తులు చేసుకుంటున్నారు.
అప్పుడప్పుడు వచ్చి నేను చూసిపోయి నీకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పరుస్తున్నారు. ఇది ధర్మం. ఇది వారి ఆనందంగా ఉండాలంటే భగవంతుడిని మాత్రమే నమ్ముకో. భగవంతునికి నీ యొక్క ఆవేదన తెలియజేసుకో. ఆయన ఒక్కడే నీకు ఆనందాన్ని ఇవ్వగలిగేటటువంటి శక్తి ఉన్న పరమాత్ముడు. భగవంతుడిని ఆరాధిస్తున్నంతకాలం నీ ఆనందం ఎక్కడికి పోదు. నీవు ధర్మము అనేది ఆనందంలో ఉంది. నువ్వు ఆనందిస్తూ ఉంటే దానే ధర్మం అనుకుంటావు. దుఃఖం కలిగితే ఇది అధర్మం అనుకుంటావు. ధర్మం మీద అధర్మం మీదో మనకు బాధల్లో ఉన్నప్పుడు తెలుస్తుంది. బాధలు లేకుండా అనేక ఆనందాల్లో ఉంటే అప్పుడు ఏది ధర్మం ఏది గుర్తుకు రాదు. నీవు పిల్లలతో ఉన్నంతకాలం వాళ్ళని పెంచి పెంచి చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నావు. అప్పుడు దైవం నీకు గుర్తు రాలేదు. దైవం ఎప్పుడూ మనం లోపల ఉండాలని పెట్టుకోవడమే ధర్మం. అటువంటి దైవాన్ని మన కష్టాలు చెప్పడం మాత్రం తలుచుకుంటే అది ఎలా ధర్మం అవుతుంది? జీవితాలు అనేటివి బాధ్యతలు అనేవి ఒక్కొక్కరిని వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు వదిలిపెట్టి మాత్రం వెళ్ళాలని ఎవరు అనుకోరు. దూరంగా ఉంటారు. ఏదో వాళ్ళు వృత్తిరీత్యా వ్యాపారరీత్యా వచ్చి నేను నలుగురి నీకు కావాల్సింది ఏర్పాటు చేస్తాను అని చెప్పగానే ఆమె కళ్ళ నుండి నీళ్ళు వచ్చింది. గురువు గారు, మీరు చెప్పింది నాకు బాగా అర్థమైంది. నా యొక్క ధ్యాస ఇప్పుడు దైవం మీద, ఈ వయసులో దైవం మీద పోవాలి. నేను నాకు ఏదైనా మంత్రం చెప్పండి. రామనామం కన్నా మించిన మంత్రం లేదమ్మా. కృష్ణనా కృష్ణనామాని కన్నా మించిన తారక మంత్రం అంతకంటే లేదు. హరే రామ హరే కృష్ణ ఈ రెండు చెప్పుకుంటా హాయిగా కూర్చోమ్మా. అనేక మంది స్వామి చెప్తూ ఉంటారు, ఈ వయసులో నీకెందుకు రామకృష్ణను కూర్చో కూర్చోకుండా అవి కాదు చేస్తున్నా, ఈ వ్యాపారం చేస్తున్నా, దాంట్లో ఇన్ని అవస్థలు ఎందుకు పడుతున్నావు అంటారు. ఇది లోక సహజం. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.